బంగారం కన్నా ఖరీదైన రంగు ఉందంటే నమ్మగలరా? ఒకప్పుడు అల్ట్రామెరైన్ నీలం ధర నిజంగానే బంగారాన్ని మించేది. ఈ నీలం రంగు మూలం ఆఫ్ఘనిస్తాన్లోని సారేసాంగ్ ప్రాంతంలో లభించే లాపిస్ లాజులి రాయి. ఆ రాయి మెత్తగా పొడి చేసి ఎన్నో దశల్లో శుద్ధి చేసి మాత్రమే అసలైన గాఢ నీలం రంగు పొందేవారు. ఈ ప్రక్రియ చాలా కష్టమైనది, ఖర్చుతో కూడుకున్నది. అందుకే ఆ రంగు రాజులు, మహారాణులు, దేవాలయ చిత్రాలకే పరిమితమయ్యేది. సముద్రం దాటి యూరప్కు చేరిన ఈ రంగును అక్కడ అల్ట్రా మెరైన్ అని పిలిచేవారు. అంటే సముద్రం ఆవల నుంచి వచ్చినది అన్నమాట. ఆ కాలంలో కొందరు చిత్రకారులు ఈ రంగు ఖరీదు వల్ల తమ చిత్రాలను పూర్తి చేయలేకపోయారనే ప్రచారం కూడా ఉంది. తర్వాత శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో సింథటిక్ నీలం తయారు చేయడంతో సాధారణ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. అయినప్పటికీ సహజ లాపిస్ లాజులి నుంచి తయారైన అసలైన అల్ట్రా మెరైన్ పెయింట్ ఇప్పటికీ అత్యంత ఖరీదైనదే. ఒక చిన్న ట్యూబ్ ధరే వేలల్లో ఉంటుంది. అందుకే ఒకప్పుడు నీలం కేవలం రంగు కాదు, అది సంపదకు ప్రతీక.